ప్రస్తుతం తెలంగాణ రాజకీయ పార్టీలలో ముఖ్యంగా అధికార పార్టీ Congress, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన BRS మరి తెలంగాణ రాష్ట్రంలో ఎలాగైనా సరే అధికారాన్ని చేజిక్కించుకోవాలి, దేశవ్యాప్తంగా ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ను రన్ చేయాలన్న ఆలోచనతో ఒక వ్యూహంతో BJP పార్టీ కసరత్తులు అయితే మొదలుపెట్టేసింది. అయితే ప్రస్తుతం మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఏ ఉప ఎన్నిక వచ్చినా, ఎలాంటి సాధారణ ఎన్నికలు ఏ వచ్చినా కూడా రాజకీయ పార్టీలు అక్కడ పాగా వేయాలని చెప్పేసి అయితే ప్రస్తుతం ఎవరికి వారు వారి యొక్క పొలిటికల్ స్ట్రాటజీని ప్లే చేస్తూ వస్తున్నారు. అదే ప్రస్తుతం అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణలో, అంటే అధికార పార్టీ Congress, BRS, BJp. అయితే 2023 ఎన్నికల్లో BRS పార్టీ టికెట్ పైన గెలిచిన Maganti Gopinath అంటే జూబ్లీ హిల్స్ నుంచి గెలవడం జరిగింది. మరి ఇటీవల ఆయన అనారోగ్య కారణాల వల్ల చనిపోయారు ఆయన. అయితే అక్కడ ఉప ఎన్నిక ఉంది. ఆ ఉప ఎన్నిక అది అక్టోబర్లో లేదంటే మరి నవంబర్లో ఆ ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది. అయితే దాదాపు ఇప్పటి వరకు BRS పార్టీ Maganti Gopinath భార్య సతీమణి అయిన మాగంటి సునీతను ప్రకటించేసినట్టే దాదాపు ఆ కార్యాలయం కూడా ఓపెన్ చేసినట్టుంది. అంటే అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ టికెట్ అయితే ఆమెకే ఇస్తారని ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇక Congress విషయానికి వస్తే చాలామంది పోటీ పడుతున్నారు, కానీ అధికారికంగా ఎవరికి ఇస్తారన్న అంశం మాత్రం ప్రస్తుతం ఇంకా తేల్చలేదు. ఎవరికి టికెట్ ఇవ్వాలన్న అంశం అధిష్టానమే చూసుకుంటుందని చెప్పి CM Revanth Reddy కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మరి ఒక Survey సంస్థ చేపట్టిన సర్వేలో ఆసక్తికర అంశాలు వెలుగు చూడడం జరిగింది. ఆ Survey సంస్థ పేరు ఏంటంటే Code Mo Connecting Democracy అనే ఒక Survey సంస్థ. అంటే జూబ్లీ హిల్స్లో ఒక Survey నిర్వహించడం జరిగింది ఈ సంస్థ. ఆ సర్వేలో ఏం తేలిందంటే అక్కడ అంటే ఈ Survey సంస్థలు కొంతమందిని అక్కడికి పంపించడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ దగ్గర కొంత వారి యొక్క అభిప్రాయాలను, వారి యొక్క ఆలోచనలను తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎవరు ఏ పార్టీ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారన్న విషయాలను వీళ్ళు పొందుపరుస్తారన్నమాట. అలా జరిగిన ఈ సర్వేలో ఏం తేలిందంటే, అయితే ఇక్కడ అంటే జూబ్లీ హిల్స్లో జరిగే ఉప ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది అన్న విషయాన్ని అక్కడ ప్రజలను అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చిన సమాధానం, ఎవరికి ఎక్కువ శాతం ఇక్కడ ఓటింగ్ రావడం జరిగిందంటే మరి BRS పార్టీకి 42.80% అంటే మెజారిటీ ఓటర్లు మరి జూబ్లీహిల్స్లో విజయం సాధిస్తుంది BRS పార్టీ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ అభిప్రాయాన్ని. ఇక Congress విషయానికి వస్తే 32.70% ప్రజలు అక్కడ ఉండే ఓటర్లు Congress గెలుస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా BJP 19.50% మంది ప్రజలు అక్కడ ఉండే ఓటర్లు BJP గెలుస్తుందని మరి సర్వేలో వెల్లడించారు. ఇక ఇతరుల విషయానికి వస్తే 5.00% ఇక్కడ ఇతరులు అంటే ఇండిపెండెంట్లు కావచ్చు, ఇతర చిన్న చిన్న పార్టీలు గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి అక్కడ వాళ్ళ యొక్క ఒపీనియన్ ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఇప్పటికిప్పుడు అంటే ఇంకో మరో Survey కూడా ఈ Survey సంస్థ చేయడం జరిగింది. పబ్లిక్ నుండి ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. ఏ అంశం మీదనంటే అంటే ఇప్పటికిప్పుడు తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే సీఎంగా మీరు ఎవరిని ఎన్నుకుంటారు, ఏ పార్టీకి మీరు ఓటు వేసి అధికారాన్ని కట్టబెడతారు అని Survey కూడా చేయడం జరిగింది. ఇక్కడ జూబ్లీహిల్స్లో చేసినప్పుడు అంటే జూబ్లీహిల్స్తో పాటు కొన్ని జిల్లాల్లో కూడా చేసినట్టుంది. అంటే ఇక్కడ Public openion, పబ్లిక్ పల్స్ ఎలా ఉందంటే ఇక్కడ అంటే సీఎంగా మళ్ళీ మాకు కేసీఆర్ కావాలి, అంటే BRS పార్టీకి మేము ఓటు వేస్తామని చెప్పేసి కూడా చాలామంది వారి యొక్క ఒపీనియన్ ఇక్కడ తెలియజేసినట్లయితే ఈ Survey సంస్థ చెప్పడం జరిగింది. అయితే ఈ ఉప ఎన్నిక ఏదైతే ఉందో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముఖ్యంగా Congress పార్టీ ఏమో వారు ఇప్పటివరకు చేసిన చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వాటిని చెప్పుకొని మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి CM Revanth Reddy ఆల్రెడీ చెప్పడం జరిగింది ఈ జూబ్లీకి సంబంధించిన కార్యవర్గ సమావేశంలో. అదేవిధంగా మరి BRS పార్టీ కూడా గత 10 ఏళ్ళు మరి BRS ప్రభుత్వం రాష్ట్రానికి ఏం చేసింది, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి ఏం చేసింది, అవి మనం బలంగా ప్రజల్లోకి వెళ్ళి చెప్పాలి. అదేవిధంగా సానుభూతి కూడా మరి BRS కు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఇలాంటి అంశాలు మరి ప్రస్తుతం BRS అదేవిధంగా Congress పార్టీ అంటే వారి యొక్క ఎన్నికల ప్రధానాస్త్రాలుగా వాడుకునే అవకాశం ఉంది. అదే BJP కూడా మరి ఇప్పటివరకు అధికారికంగా ఎవరిని ప్రకటించలేదు. మరి ఎక్కువగా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని తీసుకుంటే BJP ఎప్పుడు కూడా ఎక్కువగా ఇక్కడ ఓటర్లను ప్రభావితం చేయలేదు. కానీ నాకు తెలిసి ఇక్కడ BJP ఒకవేళ అంటే BJP కంటెస్ట్ చేస్తుంది, అయినా కూడా ఇక్కడ BRS Congress మధ్యలో ఎక్కువగా పోటీ ఉండే అవకాశం ఉంది. BJp అనేది మూడో స్థానంలో నిలిచే అవకాశం ఉంది. ఎందుకంటే మైనార్టీ ఓట్లు ఎక్కువ కాబట్టి, ముస్లిం మైనార్టీ అదే క్రిస్టియన్ మైనార్టీ ఓటర్లు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు కాబట్టి BJp ఎక్కువగా ఇక్కడ మరి విజయాన్ని సాధించే అవకాశం అయితే లేదు. ప్రధానంగా అయితే అధికార పార్టీ Congress, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన BRS పార్టీ రెండు బాహాబాహిగా వారిద్దరి మధ్యనే మరి ఎన్నికల యుద్ధం అయితే జరిగే అవకాశం ఉంది. మరి చూడాలి, ఈ ఎన్నికల్లో అధికార పార్టీ విజయం సాధిస్తుందా, లేదంటే మరి Maganti Gopinath ఇంతకుముందు అక్కడ BRS పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, మళ్ళీ అదే BRS పార్టీ అక్కడ విజయాన్ని సాధించి తమ స్థానాన్ని పదిలపరుచుకుంటుందా అన్న అంశాన్ని అయితే అలా ఆ విషయాన్ని మాత్రం మనం తెలుసుకోవాలంటే మరి ఎన్నికల నోటిఫికేషన్ రావాలి, అదేవిధంగా వాళ్ళ ప్రచారం జరగాలి, ఎన్నికలు జరగాలి, ఆ తర్వాత రిజల్ట్ వస్తుంది కాబట్టి అప్పటి వరకు.